బిగ్ బాస్ హౌస్లో ఈసారి గెలిచిన వాళ్ళు బంపర్ ఆఫరే కొట్టేశారు. జాయ్ అలుక్కాస్ నుండి డైమండ్ నెక్లెస్, యాభై లక్షల ప్రైజ్ మనీతో పాటు ఒక లగ్జరియస్ కార్ని అయితే పొందబోతున్నారు. అయితే ఈ లగ్జరియస్ వస్తువులని పొందేంత లక్కీయెస్ట్ పర్సన్ ఎవరు అని అనుకుంటుంటే కొంతమంది శివన్న అంటుంటే శివన్నకి ఆల్రెడీ ఉన్నాయి కాబట్టి ఇవన్నీ ప్రశాంత్కి దక్కాలి అని మరికొంతమంది అంటున్నారు. మధ్యలో మా అమర్ ఏం చేశాడు, మా అమర్కే అన్నీ దక్కాలి అంటూ అమర్ ఫ్యాన్స్ అయితే రచ్చ చేస్తూ ఉన్నారు. అయితే దగ్గర దగ్గర మొత్తం కలిపి కోటికి పైగానే ప్రైజ్ మనీ అయితే యాడ్ అవబోతుంది విన్నర్స్కి. ఇప్పుడు నాని హౌస్ లోపలికి అడుగు పెట్టడమే కాదు, ఒక హిలీరియస్ సర్ప్రైజ్ కూడా ఇవ్వబోతున్నారు. అయితే ఇప్పుడు గెలవబోతున్న విన్నర్కి ప్రైజ్ మనీతో పాటు ఎక్స్ట్రా ఫ్లాట్ కూడా గిఫ్ట్గా అయితే ఇవ్వబోతున్నారు. గత సీజన్లో అంతకు ముందు సీజన్లో ఇచ్చినట్లే ఈ సీజన్లో కూడా లగ్జరియస్ త్రీ బిహెచ్కే ఫ్లాట్ని అయితే అందించబోతున్నట్లు తెలియజేసుకున్నారు. అయితే ఈ లక్కీయెస్ట్ పర్సన్ పల్లవి ప్రశాంతే అని బిగ్ బాస్ యాజమాన్యం కూడా తెలిసిపోవడంతో ఇప్పుడు బిగ్ బాస్ హౌస్లో ప్రశాంత్కి మరింత క్రేజ్ పెరిగిపోతూ కనిపించేసింది.